చెప్పండి.
మాది తెలంగాణ, ఎల్బీ నగర్, హైదరాబాద్ ఎల్బీ నగర్. మేము రాజేష్ దగ్గర ఆవులు తీసుకున్నాము.
ఆవులు
ఎవరన్నా కావాల్సి ఉంటే రాజేష్ని సంప్రదించి తీసుకోగలరు. ఎందుకంటే మంచిగా వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి మంచిగా ఇప్పిస్తుడు కాబట్టి వచ్చి తీసుకోగలరు.
అలా ఇతను ఎల్బీ నగర్ నుంచి వచ్చారండి. ఏడు ఆవులు అయితే ఇవ్వడం జరిగింది. ఇగో డీసీఎం లోడ్ అవుతుందండి వ్యాను, చూశారు కదా. ఇదిగోండి ఎల్బీ నగర్ దగ్గర ఊరు ఊరు ఎవరండి?
ఇలా అక్కడ
ఆరుట్ల.
ఆరుట్ల. నా దగ్గరికి వచ్చారు, ఏడు ఆవులు ఇచ్చాను. చూడండి ఇగో లోడ్ అవుతున్నాయి ఆవులు.
అవును.
ఆవులు రైట్. అలాగుంది అలాగుంది.
మా బాబు మళ్ళీ.